Hi to all అండి, very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే వర్తించడం అనేది జరుగుతుందండి. ఇదొక general collective reading, timeless reading. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి నాకు నువ్వు మాత్రమే కావాలి, ఎప్పటికీ నీతోనే ఉంటా అంటున్నారు. అది మీతోనా లేక థర్డ్ పార్టీ వారితోనా చూడండి. రీడింగ్ అయితే మీకు పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ అయితే ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు పాజిటివ్ రీడింగ్ రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నానండి. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీ యొక్క వ్యక్తి యొక్క నేము త్రీ టైమ్స్ అయితే చెప్పుకోండి. వారి యొక్క ఫేస్ని కూడా మీరైతే ఇమాజిన్ చేసుకోండి. మీకు రీడింగ్ పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. King of cups energy వచ్చిందండి. బాటమ్ ఆఫ్ the deck చూద్దాము. ఫస్ట్ వన్ ఏమో కింగ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. Second one the hierophant వచ్చింది. థర్డ్ ఏమో డెత్ కార్డ్ వచ్చిందండి. ఫోర్త్ ఏమో ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, ఫిఫ్త్దేమో కింగ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగిందండి. సిక్స్త్దేమో డెవిల్ కార్డ్ వచ్చిందండి. దీన్ని క్లోజ్ చేసేస్తున్నానండి. సెవెంత్ వన్ ఏమో జడ్జిమెంట్ రావడం అయితే జరిగింది. ఎయిత్ ఏమో ఎంప్రెస్ వచ్చింది.
నైన్త్ ఏమో five of wands, tenth card ఏమో నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే చూపిస్తుంది. మీ పర్సను ఇప్పుడు తను థర్డ్ పార్టీ దగ్గర చాలా అడిక్షన్స్కి అయితే అలవాటు పడిపోయి మీకు నమ్మక ద్రోహం చేయడం అయితే జరిగింది. అందువల్ల మీరు మీ వ్యక్తికి దూరం కావాల్సి అయితే వచ్చింది. తనకున్న అడిక్షన్స్ వల్ల మీరు ఆ వ్యక్తికి దూరం కావాల్సి వచ్చింది. ఇప్పుడు ఆ వ్యక్తికి మీ యొక్క ప్రేమ అనేది అయితే అర్థమైంది. అందువల్లనే ఆ వ్యక్తి ఏమంటూ ఉన్నారు, నాకు ఎప్పటికీ నువ్వే కావాలి, నీతోనే ఉంటాను, నువ్వు నా కోసం ఎదురు చూస్తున్నావని కూడా నాకు తెలుసు అని ఆ వ్యక్తి తన మనసులో చెప్పుకుంటూ ఉన్నారు. ముభావంగా ఉంటూ ఉన్నారండి. ఎవరితో కూడా పెద్దగా కలిసి స్పెండ్ చేయడం లాంటివి, అకేషన్లా ఏదైనా ఫెస్టివల్స్ ఉంటాయి కదా, దాంట్లో కూడా మీ వ్యక్తి అయితే అంత పెద్దగా పార్టిసిపేషన్ అయితే ఏం చేయడం లేదు. ఒంటరిగా ఉంటున్నారు. మిమ్మల్ని ఎలాగైతే ఒంటరి జీవితం చూపెట్టి మీకు చు చుక్కలు చూపెట్టి నరకం చూపెట్టాలి, మీకు అసలు లైఫ్ అనేది చే లేకుండా చేయాలి అని మీకు ఇంజస్టిస్ చేసిన పర్సనే ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారు. అందుకు మీ యొక్క ప్రేమ కారణం అండి. మీరిద్దరు కూడా సోల్మేట్స్. మీ వ్యక్తి మీరైతే విడిపోయి అయితే ఒక ఇరవై ఏడు నెలలు కానీ ఇరవై ఎనిమిది నెలలు అంటే ఒక రెండు సంవత్సరాలకు పైన అవుతుంది. మీరు ఇద్దరు కూడా ఎవరి ఎనర్జీలో వాళ్ళు ఉంటున్నారు. మీరు చాలా గతంలో తన కోసము చాలా ఒక వంద మెట్లు అనేటివి దిగి వచ్చేవారు. బట్ తను అలా కూడా ఆ వ్యక్తి కరిగా ఉండకపోయేవారండి. చాలా కర్కశంగా బిహేవ్ చేసే పర్సన్. తను అలా చేయడం వల్ల మీరు కూడా ఏంటి అసలు నా వాల్యూ ఇంత తక్కువనా, నేను అసలు నుంచి ఏం తప్పు చేశానని, తను తప్పు చేశారు, తను నా పైన నిందలేస్తున్నారు, తనకి ఎంటర్టైన్మెంటు, నాకెందుకు ఈ బాధలు. తను ఇంకా మిమ్మల్ని ఫిజికల్గా కూడా మ్యాన్ హ్యాండ్లింగ్ చేసేవారు, కొట్టేవారు, తిట్టేవారు, చాలా టార్చర్ అయితే పెట్టేవారండి, ఇబ్బందులు పెట్టేవారు గతంలో కూడా మీకు. ఇప్పుడు అంటేనేమో పూర్తిగా మీరు అతని లైఫ్లోకి వెళ్ళడం లేదు, సెపరేషన్ బ్లాకేజెస్ అయితే రావడం అయితే జరిగింది. కానీ ఈ వ్యక్తి గతంలో కూడా ఎలా ప్రవర్తించేవారంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ కలిగించేవారు. ఆ డబ్బు పరంగా మీకు చాలా ఇబ్బందులు పెట్టేవారు. వారి లైఫ్లో ఉన్న వాళ్ళ యొక్క మదరు చెప్పిన మాటలు వినే పర్సన్ అనమాట. తను ఎంత చెప్తే అంత వింటారనమాట. తను మీకు మీ యొక్క ప్రైవసీ లైఫ్ అనేది ఉంటుంది కదా, మీ వ్యక్తికి మీకు సంబంధించిన ప్రైవసీ లైఫ్ను కూడా మీ వ్యక్తి వారి అమ్మగారితోటి షేరింగ్ చేసుకునే వాళ్ళు. మీకు చాలా పెయిన్ అనేది మిగిల్చేవారు అనమాట, ఇబ్బందులు పెట్టేవారు. మీరు తనతోటి ఎంత క్లోజ్గా ఉందామని బిహేవ్ చేసినా తను మాత్రం వింత వింత చేష్టలు, అసలు తను ఎప్పుడు ఏ డెసిషన్ తీసుకుంటారో, ఎప్పుడు పాజిటివ్ ఉంటారో, ఎప్పుడు నెగిటివ్గా ఉంటారో, అసలు అలా ఎందుకు బిహేవ్ చేస్తారో అసలు మీకైతే అర్థం కాకపోయేది. ఎప్పుడు డబ్బు గురించిన యావనే ఉండేదన్నమాట ఆ వ్యక్తి. అందువల్ల ఇప్పుడు ఆ వ్యక్తి ఏమంటూ ఉన్నారు, తను వేరే పర్సన్ లైఫ్లోకి వెళ్ళడం అయితే జరిగిందండి. లివింగ్లోకి అయితే వెళ్ళారు. అది కూడా సో మెనీ పీపుల్ అంటే లస్ట్ తోటి వెళ్ళడం అన్నమాట. తనకు ఈ వ్యక్తి యొక్క మెంటాలిటీ ఏంటంటే ఎదుటి వ్యక్తుల దగ్గర దిగజారినట్లు మాట్లాడడం, తననే పాపం అనాలనేలాగు చాలా సింపతి అనేది వాళ్ళకి డెడికేటెడ్గా ఉంటారు. అందుకు ఈ వ్యక్తి వాళ్ళకు మిమ్మల్ని ఆహారంగా బూస్ట్గా అయితే వేస్తారన్నమాట. చేప పడాలంటే ఎర వేయాలి కదా, అందుకు ఈ వ్యక్తి ఏం చెప్తారంటే మా పర్సన్ మంచి పర్సన్ కాదు, నన్ను ఎప్పుడు కేర్గా చూసుకోదు, మీరు ఎంత చక్కగా ఫ్యామిలీని చూసుకుంటున్నారు, లేదా మీరు ఇంత కేర్ చూపిస్తున్నారు, తను మాకు ఎప్పుడు అసలు పట్టించుకోదు, గొడవలు కోట్లాటలు ఇవి అని మీ గురించి బ్యాడ్గా చెప్పడము, లేదంటే మిమ్మల్ని ఎలా అంటే ఇక ఒక దేశద్రోహి అన్నమాట మీరు తన దృష్టిలో అలా అన్నమాట. మీ పైన ఆ పెద్ద పెద్ద నిందలు, అవమానాలు, మీ పైన ఒక త్రీ డి సినిమా తీసి మీ పర్సన్ అయితే చూపెట్టే వ్యక్తి. అలాంటి వ్యక్తి మిమ్మల్ని చాలా ఇబ్బందులు అయితే పెట్టేవారు. కానీ ఇప్పుడు తనకి ఆ మల్టీ రిలేషన్స్ పీపుల్ కూడా వాళ్ళు కూడా ఇతన్ని పెద్దగా పట్టించుకోవడం లేదనమాట. ఇతని మాయ మాటలు, ఇతను మా దగ్గరికి ఏం ఆశించి వస్తున్నారని, అంటే ఎవరిదైనా నేచర్ స్వభావం కొద్ది రోజులు రిలేషన్ అనేది స్టార్ట్ చేసి వాళ్ళతోటి స్పెండ్ చేసిన తర్వాతనే తెలుస్తుంది కదా, ఈ వ్యక్తి మా దగ్గరికి ఏం ఆశించి వస్తున్నారు అనేసి వాళ్ళు అర్థం చేసుకున్నారనమాట. దానివల్ల ఈ వ్యక్తి మా దగ్గరికి వస్తున్నారంటే లస్ట్ తోటి వస్తున్నారు, మా యొక్క ధనం కోసం వస్తూ ఉన్నారని ఆ వ్యక్తులు అర్థం చేసుకోవడం, మమ్మల్ని ఈ పర్సన్ మ్యానిపులేట్ చేస్తూ ఉన్నారు అని ఆ వాళ్ళు ఆలోచించి ఈ వ్యక్తి దగ్గర నుంచే లాక్కోవడం మొదలైతే పెట్టారండి. ఇప్పుడు మీ వ్యక్తి లాస్ కావడం అయితే జరిగింది. కానీ మీ వ్యక్తి జీవితంలో తన ఫైనాన్షియల్ ఆర్థికంగా తను మీ ఇవన్నీ అయితే లాక్కున్నారండి. మీరు ఇప్పుడు ఒక పర్సన్ మీరు తప్ప మీకంటూ ఉన్నది ఏదీ లేదు, అలా చేసేసారు. తను తనను కనుక మీరు వద్దు అని అంటే అసలు మీకు లైఫ్ ఉండొద్దు, అలా చేయాలని తన యొక్క ఇంటెన్షన్ కావాలని చేశారండి. అందుకు తన యొక్క ఫ్యామిలీని అందరినీ కూడా యూజ్ చేసుకోవడం అయితే జరిగింది. తనైతే విపరీతమైన ద్రోహం అయితే చేశారు మీకు. మిమ్మల్ని ఒక నియంతలాగా పాలించే వ్యక్తి వ్యక్తి అయితే ఇప్పుడు అలాంటి వ్యక్తి కూడా దేవుడి దగ్గర మొక్కుకుంటూ ఉన్నారు, నాకు నా పర్సనే కావాలి, నాకు ఈ థర్డ్ పర్సన్స్ వద్దు, నేను వీళ్ళ యొక్క రాక్షస బుద్ధుల్ని తట్టుకోలేకపోతున్నాను, న్యూ బిగినింగ్ అనేది చేయాలి, ఎలా ఆగైనా నా పర్సన్ని నా లైఫ్లోకి రప్పించు దేవుడా అని ఈ ఈ పర్సన్ అయితే మొక్కుకుంటూ ఉన్నారు. మనసు లోపల తను ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు లేదా తను ఏదైనా ట్రావెల్ చేసి వెళ్ళినప్పుడు దేవుడికి ఆగి మరి ఒక క్షణం ఆగి కళ్ళు మూసుకొని మరి నేను చాలా తప్పులు చేశాను, ఎలాగైనా నా పర్సన్ని నా లైఫ్లోకి రప్పించు అని ఈ వ్యక్తి అయితే మొక్కుకుంటూ ఉన్నారండి. డెత్ కార్డ్ వచ్చింది. మీరు అనుకుంటారు కదా ఇక మాకు మా పర్సన్కి ఇక మా ఇద్దరికి బంధం అనేది ఈ ఈ గొడవతో ఎండ్ అయిపోయింది, నా జీవితం నాది, నా పర్సన్ది పర్సన్ లైఫ్ అని మీరు అనుకుంటూ ఉంటారు కదా. కానీ కాదు, మీ ఇద్దరిది మళ్ళీ స్టార్ట్ అయితే అవుతుంది. మీరిద్దరు కూడా మళ్ళీ కలవబోతూ ఉన్నారు. డెత్ కార్డ్ వచ్చింది. ఇప్పటిదాకా మీ మీరిద్దరు కూడా సపరేషన్లో ఉండడం అయితే జరిగింది. మళ్ళీ మీ కనెక్షన్ అయితే రీబర్త్ అయితే కాబోతుంది. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, మళ్ళీ మీ రిలేషన్ అనేది పచ్చగా ఉంటుంది. మీరు మీ వ్యక్తి ఇద్దరు కలిశారనుకోండి.
మీరైతే ఒక అంటే ఒక రియల్ ఎస్టేట్ పరంగా కానీ, లేదంటే ఒక వ్యవసాయానికి సంబంధించిన ఫీల్డ్ భూములు కానీ, మీ లైఫ్ కొత్తదనంగా అయితే ఉండబోతుంది. గతంలో లాగైతే ఉండదు. మీకు మనీ కూడా సఫిషియెంట్గా రాబోతుంది. మీరు ఒక బిజినెస్ కూడా స్టార్ట్ చేస్తారు. దాంట్లో కూడా మీకు సక్సెస్ అయితే వస్తుందండి. తను కూడా చాలా ఫాస్ట్గా మీతోటి రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు రీయూనియన్ అవుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. మీ యొక్క మదర్లీ నేచర్, కేర్ టేకింగ్ అంతా కూడా తనకి గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. మీరు మీకు తను ఎప్పుడు కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు. మొత్తం లైఫ్లో అన్ని లాసు, బ్యాలెన్స్ అనేది లేకుండా చేసే చేయడం అయితే జరిగింది. తన తప్పు తను తెలుసుకొని అయితే తెలుసుకున్నారు. ఇప్పుడు మీ మదర్లీ నేచర్ అనేది తనకైతే అర్థమవుతుంది. తను ఇప్పుడు మీతోటి హ్యాపీ ఫ్యామిలీ, కిడ్స్ ఇదంతా కూడా ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారండి. మీరు ఆల్రెడీ కిడ్స్ ఉన్న వాళ్ళైతేనేమో వాళ్ళ ఫ్యూచర్ కోసం మీ వ్యక్తి రకరకాల ప్లాన్స్ అయితే వేస్తూ ఉన్నారు. కిడ్స్ లేని వాళ్ళైతేనేమో మళ్ళీ మీరైతే అది కన్సీవ్ అయ్యే ఛాన్స్ గురించి మీరైతే ప్లానింగ్స్ అయితే చేస్తూ ఉన్నారు. మీ యొక్క ఏజ్ కూడా ఈ గొడవల వల్ల మీకు కొంచెం ఎక్కువ కావడం అనేది జరిగింది. ఇప్పుడు థర్టీ నుంచి మీరు ఫార్టీ ఫైవ్ మధ్యలో ఉండి ఉంటారు. డిలే చేసుకుంటూ వచ్చారు. ఈ గొడవ పైనే కాన్సన్ట్రేషన్ పెట్టారు. కానీ మరి మా జీవితాలు అయిపోతున్నాయి, మా ఏజ్ అయిపోతుంది, ఏంటి అంటే ఏ వయసులో చేసేది ఆ వయసులో చేయాలి అనేది కూడా మీరు మర్చిపోవడం అయితే జరిగింది. ఎప్పుడు ఈ గొడవ గురించే మీకు twenty four into seven run కావడము, ఆ గొడవ, ఆ పర్సన్ ఇలా ఈ మాటలు అన్నారు, ఆ మాటలు అన్నారు, ఈ మధ్య వ్యక్తి ఈ విధంగా అన్నాడు, ఆ విధంగా అన్నాడు, పోలీస్ స్టేషన్ దగ్గర ఇది జరిగింది, లేదా కోర్టు దగ్గర అది జరిగింది, ఇదే రన్ చేసుకుంటూ ఉండేలాగా మీ వ్యక్తి మీకు ఒక సినిమా తీయడం జరిగింది. అందులో గొడవ అనేది ఎప్పుడైనా ఇద్దరు వ్యక్తుల మధ్య అయిన గొడవ రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అనేటివి వస్తాయి కదా. ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ అనేది కూడా ఇద్దరు వ్యక్తులు కలిస్తేనే వస్తుంది. తప్పు అనేది ఒకరిది ఎక్కువగా ఉంటుంది, ఇంకొకరు తక్కువగా ఉంటుంది. కానీ ఇద్దరు కలిసి తగ్గితేనే ఆ బంధం అయితే ఉంటుంది. ప్రతిసారి ఒక్కరే తగ్గాలనంటే ఆ బంధం ఉండదు. తప్పు ఎవరిదైనా కావచ్చు, కానీ ఇంకొకరిని క్షమించే అంత మంచి గుణం ఇంకొక వ్యక్తికి ఉండాలి. లేకుండా పగబట్టేసి ఈ పర్సన్ని వదిలించుకోవడానికి ఇంకొక పర్సన్ని తెచ్చుకొని లైఫ్లో పెట్టుకోవడానికి అని అంటే ఇలాంటి ప్లానింగ్స్ వేసుకుంటూ పోతే లైఫ్ లాంగ్ కూడా జీవితాలు అయితే వేస్ట్ కావడం అయితే జరుగుతుందండి. మీ వ్యక్తి అలా ఆలోచించే మైండ్ సెట్ ఉన్న పర్సను. అందువల్ల అది మీరు చదవడం అయితే జరిగింది తనని. ఇక తను డబ్బు కోసమే ఆశిస్తున్నారు. నా దగ్గర తగినంత డబ్బు లేదు, నా దారి నేను చూసుకోవడం బెటర్ అనే పర్పస్లో మీరు మైండ్లో ఫిక్స్ అయిపోయి ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో మీరు ఈ పర్సన్ మీ లైఫ్లోకి రారు అనుకునే సిచ్యువేషన్లోనే తను మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నారండి.
డెవిల్ కార్డు తన లైఫ్లో ఉన్న వాళ్ళు మల్టీ ఎఫైర్స్ ఉన్న పర్సన్స్ని వాళ్ళందరినీ కూడా పక్కకు పెట్టాలి, వాళ్ళకి నేను పెద్దగా ప్రయారిటీ ఇచ్చి నా పర్సన్ని వాళ్ళతోటి కూడా మిమ్మల్ని మాటలు అనిపించడం, తిట్టించడము, మీ పైన మ్యాన్ హ్యాండింగ్ లాంటివి కూడా చేయించడం అయితే జరిగిందండి. అంత మంచి వ్యక్తి ఏం కాదు మీ వ్యక్తి, చాలా సైకోయిజం అయితే ఉంటుంది. తనకి లగ్జరీ లైఫ్ అంటే ఇష్టము. మళ్ళీ చూడ్డానికి ఎలా బిహేవ్ చేస్తారంటే తను గౌతమ బుద్ధుడు, ఎలాంటి ఫీలింగ్స్ లేవు అనేలాగా ఈ వ్యక్తి అయితే బిహేవ్ చేస్తారండి. కానీ వెరీ కన్నింగ్ నేచర్, తను ఎప్పుడు లస్ట్ ఫీలింగ్ తోటే ఉంటారు. అంత మంచి ప్రవర్తన అయితే కాదు. చూడ్డానికి మీ వ్యక్తి మళ్ళీ అంత అందంగా ఉండ కూడా ఉండరు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. అంటే ఇది ఏంటంటే అందమైన వ్యక్తి, అందమైన స్త్రీ కానీ అందమైన పురుషుడు కానీ పెద్దగా మిస్టేక్స్ అయితే చేయరు. వాళ్ళ పర్సన్ తోటే వాళ్ళు జాలీగా ఉండడానికి ట్రై చేస్తారండి. అందులో ఒకరు కొంచెం ఉన్న వాళ్ళు ఉంటారు కదా భార్యాభర్తలలో అగ్లీ నేచర్ తోటి, వాళ్ళ స్వభావమే అలాంటిది. వాళ్ళు చూడ్డానికి ఏమో ఏ చూస్తే వీళ్ళు ఎట్లున్నారు, వీళ్ళకి గింత సీన్ ఉన్నదా అనేలాగా ఉంటారు. అలాంటి వాళ్ళే చాలా చాలా ఏంటంటే అది అవుతారండి. ఒక ఉండి ఉండి ఒక చిచ్చుబుజ్జు టై చిచ్చుబుడ్డి అంటారు కదా, అలా వేలుతారనమాట వాళ్ళు. అలాంటి వ్యక్తులు అనమాట. అంటే వీళ్ళకు సైకోయిజం, శాడిజం అన్నీ ఉంటాయండి. కానీ మళ్ళీ వీళ్ళు ఏంటంటే ఎదుటి వ్యక్తులు చూసినప్పుడు అనే చాలా డౌన్ అయ్యి వాళ్ళ ఎమోషన్స్ తోటి ఆడుకుంటూ వీళ్ళు ఏంటంటే కొంచెం అడ్వాన్స్గా ఉంటారనమాట. ఎవరి నుంచి ఏ మాట వస్తుంది, ఏ వ్యక్తిని ఎలా అని వీళ్ళకు వ్యక్తులను చదవడం అనేది వస్తుందన్నమాట. ఆ సైకాలజీ తోట ఎవరిని కూడా వాళ్ళ వైపు లాక్కోవడానికి కూడా ఈ వ్యక్తి అలా చేసుకుంటూ మీ పైన చాలా పన్నాగాలు అయితే పన్నుకుంటూ వచ్చారు. కానీ తనకి ఇప్పుడు మీరు తప్ప వేరే ఆప్షన్ లేదు. అందువల్ల మీ వ్యక్తి మీతో మీ లైఫ్లోకి రావాలి, జడ్జిమెంట్ అనేది కావాలి, ఈ డెవిలిష్ పీపుల్ని వదిలేస్తాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీతోటే లైఫ్ అనేది కంటిన్యూ చేస్తాను, అందుకు నీకు నీ న్యాయం అనేది చేస్తాను, నువ్వు నన్ను నమ్మవని కూడా నాకు తెలుసు, అయినా కానీ నేను నీకు నిజంగా చేస్తానో చేయనో చూడు, నా లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీస్ని అందరినీ కూడా వదిలిపెడతాను, నాకు ఇప్పుడు నీ పైన చాలా అట్రాక్షన్, ప్రేమ అనేది కూడా కలుగుతుంది, నీ యొక్క బ్యూటీ నన్ను నిద్రపోనివ్వడం లేదు, నీ వల్ల నేను డిస్టర్బ్ అవుతున్నాను, నువ్వు వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళావా ఏంటి, అలా వెళితే నేను వాళ్ళతోటి కొట్లాటలకు గొడవలకి కూడా నేను దిగుతాను అని కూడా అంటూ ఉన్నారు. ఇప్పుడు మీ యొక్క స్త్రీయే కానీ మీ యొక్క పురుషుడే కానీ మీకోసం యుద్ధం చేస్తాను అని ఆ వ్యక్తులు అయితే అంటూ ఉన్నారండి. విపరీతమైన ప్రేమ అనేది చూపిస్తూ ఉన్నారు. వీల్ ఆఫ్ ఆర్ట్ అది వాళ్ళ లోపల ఎలా అంటే ఒక హీలింగ్ అనేది జరగడం అయితే జరిగింది. హీల్ అయ్యి వాళ్ళు ఏంటంటే మీ లైఫ్లోకి రావాలి అనే థాట్ అయితే వాళ్ళకైతే ఉందండి. నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ చూపిస్తుంది. హీలింగ్ అనేది జరగడం వల్ల ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటూ ఉన్నారు.
ఇది మీ లైఫ్లోకి వచ్చి మీతోటి సెలబ్రేషన్ చేసుకోవాలి, ఒక హౌస్ లాంటిది తీసుకొని ఒక రాజులాగా ఒక రాణిలాగా ఉండాలి, అప్పుడు మీరే ఒక రాజు ఒక రాణి అని ప్రకటిస్తాను అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు మీ పైన చాలా అట్రాక్షన్ అనేది ఉంది అని ఆ వ్యక్తి అంటున్నారు. మీకు ప్రపోజల్ పెట్టాలి అని మీ లైఫ్లోకి రావాలని తెగ ఆలోచిస్తూ ఉన్నారు. మిమ్మల్ని గతంలో రిజెక్ట్ చేసిన దానికి కూడా ఈ పర్సన్ అయితే బాధపడుతూ ఉన్నారు. తనకి మిమ్మల్ని వదిలేసిన తర్వాత కొన్ని వ్యాధులు కూడా రావడం అయితే జరిగింది. స్టమక్ పెయిన్, హెడ్ ఏక్స్ ఎక్కువ ఓవర్గా థింకింగ్ చేయడం వల్ల, మళ్ళీ కిడ్నీ స్టోన్స్, కొన్ని కొంత కొంతమందికి అయితే మర్మాంగాలలో కూడా కొంత వింత జబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. ఇంకా థైరాయిడ్ సమస్య, వింత వింత డిసీజెస్ రావడం అయితే జరిగింది. ఇప్పుడు మీ పర్సన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్లోకి వస్తాను అని అయితే ఆ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. తను మీ యొక్క జీవితంలోకి తొంగి చూడాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఎలాగైనా రావడమే ఒక టార్గెట్గా పెట్టుకున్నాం అని ఉన్నారు. ఎలాగైనా వస్తారు, మీరు బాధపడాల్సిన పని అయితే లేదు. ఇన్నాళ్ళు మీరు ఎదురు చూసిన ఎదురు చూపులు అయితే పాలించబోతూ ఉన్నాయండి. యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ అయితే చెప్పుకోండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దామండి. J letter, H letter, R letter, I letter, U letter, V letter, Y letter, Q letter, O letter, Z letter, E letter, K letter, C letter, A letter, X letter, T letter ఇవి రావడం అయితే జరిగిందండి. ఇవి రాశులండి. కర్కాటక రాశి, వృషభ రాశి, మీనరాశి, ధనస్సు రాశి ఇవి రావడం అయితే జరిగింది. మీకు తన నుంచి ఎన్ని వారాల్లో ఏ మంత్లో రీయూనియన్ ప్రపోజల్ అనేది వస్తుందో చూద్దాం. కొందరికేమో వన్ వీక్ వచ్చిందండి, కొందరికి ఫోర్ వీక్స్, కొందరికేమో ఈ ఏప్రిల్ మంత్, కొందరికేమో జూన్, కొందరికేమో సెప్టెంబర్, కొందరికేమో నవంబర్, కొందరికేమో డిసెంబర్. లెటర్ వైజ్ చూసినట్లయితే సిక్స్ లెటర్ అండి. Twenty, twenty seven, fourteen, twelve, twenty one, nineteen, thirteen, twenty two, twenty five, twenty three, one, eleven, nine అండి. Twenty six, sixteen, seven, two, twenty eight, eight అండి. ఇవి రావడం అయితే జరిగింది. మీకు ఏంజిల్స్ కూడా ఏం మెసేజెస్ ఇస్తారో చూద్దాము. తనలో అయితే చాలా చేంజెస్ అయితే వచ్చాయండి. కొందరు వారికి ఉన్న కర్మ వల్ల ఇలా చేయడం అయితే జరుగుతుంది. మీ వ్యక్తి కూడా అలాగే, మీరు ఆ వ్యక్తి లైఫ్లోకి వెళ్ళినందుకు మీరు కూడా కర్మ అనేది అనుభవించాల్సిందే. మీరు ఎలాంటి తప్పు చేయకుండా ఆ వ్యక్తి లైఫ్లోకి వెళ్ళినందుకు మీకు ఇలాంటి పెయిన్. బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో పెద్దగా సంతోషమైన రోజులైతే రాబోతూ ఉన్నాయి అని యూనివర్స్ అయితే చెప్తుంది. సక్సెస్, మీరు అనుకున్నది అవుతుందా, నెరవేరుతుందా కాదా అని అంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ అవుతుందని అయితే వచ్చేసింది. కాంప్రమైజ్, కొన్ని సిచ్యువేషన్స్కి అయితే కాంప్రమైజ్ అయ్యి ఉండండి. ఫర్గివ్నెస్, మీకు ద్రోహం చేసిన వాళ్ళని కూడా మీరు క్షమించేంత పెద్ద మనసు అయితే కలిగి ఉండండి అని యూనివర్స్ అయితే చెప్తుంది. Listen to your intuition, me intuition చెప్పిందే మీరు నమ్మండి అని కూడా చెప్తుంది. హెల్ప్ఫుల్ పీపుల్, మీ అవసరం ఉన్న వాళ్ళకి మీరు హెల్ప్ అయితే చేయండి. టేక్ ఏ యాక్షన్, కొన్ని పరిస్థితులపైన ఒక చర్య అనేది తీసుకోండి. ఇవి రెండు రావడం అయితే జరిగింది. ఇయర్ ఫ్రమ్ now, ఇయర్లో మీకు నెరవేరుతాయండి. మెడిటేషన్ బ్రింగ్స్ ఆన్సర్ అని కూడా రావడం అయితే జరిగింది. అబండెన్స్, మీ లైఫ్లోకి అబండెన్స్ అనేది కూడా రాబోతుందని యూనివర్స్ అయితే చెప్తుంది. వెయిట్, కొంతకాలం అయితే వెయిట్ చేయండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు అయితే ఇస్తుందండి. రిమైన్ పాజిటివ్, మీరు పాజిటివ్ మైండ్ సెట్ తోటి అయితే ఉండండి, అంత మంచిగా జరుగుతుందని యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీకు రెజనేట్ అయిన పాయింట్స్ రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజనేట్ కానీ వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. పాజిటివిటీని అయితే క్లెయిమ్ చేసుకోండి. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.